శరత్చంద్రని అపూర్వ సంక్రాంతి పండగ చేసుకుందాం అని అంటూ ఉండగా, నాకు భూమి ఇష్టం లేకపోయినా భూమి కూడా ఈ రోజుని తన బర్త్డేగా జరుపుకోదు అంటూ ఉండే లోపే కింది నుండి నాన్న అన్న భూమి వాయిస్ వినబడుతుంది. దాంతో అందరూ కిందికి చేరతారు. ఎందుకొచ్చావు అని శరత్చంద్ర అడుగుతూ ఉండగా, ఈరోజు నా పుట్టినరోజు నాన్న, మీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాను అంటూ ఉండగా అపూర్వ క్లాప్స్ కొడుతూ, చూసావా బావా పుట్టినరోజు సెలబ్రేషన్స్ అంట అని అంటూ, మా అక్క పోయిన దుఃఖంలో మేముంటే నీకు పుట్టినరోజులు కావాలా అని అంటూ ఉండగా బాధపడుతూనే భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి ఆశీర్వదించండి నాన్న అనడంతో భూమి చేతిలో ఉన్న పళ్ళాన్ని పైకి ఎగరేసి, బయటికి పో, నా ఇంటి దేవత చనిపోయిందని నేను ఏడుస్తూ ఉండగా నీకు పుట్టినరోజులు కావాలా? అసలు నువ్వు ఈ రోజుతో శోభాచంద్ర కూతురిగా పుట్టడానికి కూడా అర్హత కోల్పోయావు. నేను ఏడుస్తుంటే నువ్వు పుట్టినరోజు పండగలు జరుపుకుంటున్నావా అని అనగానే శరత్చంద్ర కాళ్ళపై పడి, అది కాదు నాన్న, ఇన్నాళ్ళు నేను పుట్టినరోజులు జరుపుకోలేదు అని అంటూ ఉండగా, ఆహాహా చాలమ్మా నాటకాలు అంటూ భూమి మెడ పట్టుకొని బయటికి లాక్కెళ్తూ ఉంటుంది అపూర్వ. కేపీ ఆపడానికి ప్రయత్నించినా కూడా అపూర్వ ఆగదు. ఇన్నాళ్ళు నేను జరుపుకోలేదు నాన్న, ఈరోజు జరుపుకోవడానికి కారణం ఉంది, నేను చెప్పేది వినండి అని భూమి బ్రతిమిలాడిన శరత్చంద్ర వినడు. అపూర్వ గెంటేస్తుంది ఆ భూమిని. వాకిట్లో పడిపోయిన భూమి జరిగిందంతా తెలుసుకొని బాధపడుతూ ఉంటుంది. మరోవైపు ఈ సంవత్సరం భూమి బర్త్డే జరుపుకోవడానికి కారణమేంటో గగన్ ఏఐ ద్వారా శోభాచంద్రని సృష్టించి భూమిని బర్త్డే జరుపుకోమని చెప్పాడని నక్షత్ర అపూర్వకి వివరించగానే, ఓహో మనం ఆ పని చేద్దాం అని అంటూ ఉండగా, నాన్న గుర్తుపడతాడేమో అని నక్షత్ర అంటూ ఉండగా, మీ నాన్న ఇంకాసేపట్లో మందు తాగడం స్టార్ట్ చేస్తాడు కాబట్టి గుర్తుపట్టలేడు, ఆత్మ అనుకుంటాడు. నువ్వు వెళ్ళి ఏఐ ప్రిపేర్ చేయి, శోభాచంద్ర అక్క ద్వారా సంక్రాంతి పండగ మనం జరుపుకునేలా మాట్లాడిద్దాం అని అపూర్వ అనగానే అక్కడ చెర్రీ ప్రత్యక్షమవుతాడు బ్రష్ చేసుకుంటూ. అపూర్వ చెర్రీ కనిపించాడని నక్షత్ర గోరెంటాకు చెప్పగానే వాళ్ళని తిట్టి వెళ్ళిపోతుంది. ఓహో, మీరు మా అన్నయ్య ప్లాన్నే కాపీ కొట్టి మీరు మళ్ళీ సంక్రాంతి పండగని జరుపుకోవాలి అనుకుంటున్నారా? నేను చెడగొడతాను కదా అని అంటూ ఉంటాడు చెర్రీ. నువ్వు ఆత్మవి, ఏం చేయగలవు, నీ వాయిస్ కూడా ఎవరికి వినబడదు అంటూ ఉండగా మీరా అటువైపుగా వెళ్తుండగా అమ్మా అమ్మా అని పిలవడంతో మీరా వచ్చి రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది. కానీ ఏదో చెప్పి కవర్ చేసేసి మీరాని పంపించేసి నిన్ను రూమ్లోనే పెట్టి లాక్ చేస్తామని చెప్పి చెర్రీని రూమ్లో పెట్టి లాక్ చేస్తారు నక్షత్ర గోరెంటాకు. కానీ వాళ్ళు రూమ్ దాటి మెట్లు దిగే లోపే చెర్రీ అక్కడ ప్రత్యక్షమవుతాడు. దాంతో మళ్ళీ భయపడుతూ అపూర్వ దగ్గరికి వెళ్తారు. ఇక చెర్రీ మళ్ళీ కనిపించాడని మన ప్లాన్ తెలిసిపోయిందని నక్షత్ర చెప్తుండగా, నువ్వు ఫస్ట్ ఏ ప్రిపేర్ చేయి, అంత గోల ఆపు అని అపూర్వ తిడుతూ ఉంటుంది. మరోవైపు భూమి ఇంకా రాలేదని గగన్ కంగారు పడుతుండగా, ఏమైంది నాన్న అని పూరి శారద అడుగుతుండగా, ఏం లేదమ్మా అని అంటూ ఉంటాడు గగన్. భూమి ఇంకా రాలేదురా, అక్కడ ఏం అవమానం పడుతుందో నాకు బాధగా భయంగా ఉంది అంటుండగా, అవునమ్మా నా టెన్షన్ కూడా అదే అని గగన్ నోరు జారడంతో, ఓహో అదా నీ టెన్షన్, అందుకే అటువైపుగా చూస్తున్నావా అని పూరి పుసుక్కున అనేస్తుంది. నాకేం టెన్షన్ లేదు, సీఏ వస్తానన్నాడు అని అనేలోపే భూమి ఏడుస్తూ గుమ్మం దాటి వచ్చి గగన్ని హక్ చేసుకొని, మా నాన్న ఇంకా ఎప్పుడు నన్ను క్షమించడు బావా, ఆ అపూర్వ ఉన్నంతసేపు మా ఇద్దరిని కలవనివ్వదు, నాపై ఇంకా ద్వేషం పెంచేలా చేస్తుంది మా నాన్నకి అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని అందరూ ఓదారుస్తూ అడుగుతుంటారు. ఏం జరిగింది భూమి అని గగన్ ప్రేమగా అడగగానే, ఈరోజు నేను పుట్టినరోజు జరుపుకుంటున్నానని మా నాన్న తిట్టారు అంటూ అక్కడ తనకి జరిగిన అవమానం మొత్తం చెప్పగానే శారద, అందుకే వద్దానన్నమ్మా నువ్వు అక్కడికి వెళ్ళడం, పండగ పూట ఏడవడం మంచిది కాదన్నాను అని అంటూ ఉండగా, ఏంటమ్మా నువ్వు కూడా భూమినే అంటావు, భూమిది తప్పన్నట్టు మాట్లాడతావు, ఆ పెద్ద మనిషికి తెలీదా పుట్టినరోజు నాడు బిడ్డ మనసు కష్టపెట్టకూడదని, కన్న కూతుర్ని అవమానించకూడదు, బాధ పెట్టకూడదు అని ఆ పెద్ద మనిషి మనస్సాక్షి ఆయనకి చెప్పాలి, కానీ మన భూమి తప్పేంటి అని భూమికి సపోర్ట్గా గగన్ మాట్లాడడంతో అందరూ గగన్ని విచిత్రంగా చూస్తూ ఉంటారు. భూమి కూడా ఆశ్చర్యపోయి గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ సైలెంట్ అయిపోతాడు. సంక్రాంతి సంబరాలు ఎలా ఉండనున్నాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.